అందరికీ నమస్కారం, అందరికీ శుభోదయం. ప్రభుత్వ ఉద్యోగులకి 2 ఏళ్ళు శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, ఎంప్లాయీస్ రిటైర్మెంట్ ఏజ్ అని చెప్పి. ముఖ్యంగా మనకి ఈ యొక్క పదవీ విరమణకు సంబంధించి సమీక్ష అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ను అందిస్తూ మనకి రిటైర్మెంట్ ఏజ్పై ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, వ్యవసాయ, ఉద్యాన, పశువైద్యకు సంబంధించినటువంటి ఈ యొక్క విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు సంబంధించి రిటైర్మెంట్ ఏజ్ పెంచడమే జరిగింది. అదేవిధంగా మోడల్ స్కూల్స్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు కూడా మనకి ఈ యొక్క రిటైర్మెంట్ ఏజ్ పెంచడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, 62 ఏళ్ళు అయితే ప్రస్తుతం అయితే ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే రిటైర్మెంట్ ఏజ్గా ఉంది. అయితే కొంతమంది ఉద్యోగస్తులకి రద్దు కావడమే జరిగింది. కేవలం 60 ఏళ్ళకు మాత్రమే రిటైర్మెంట్ ఏజ్గా ఉన్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా వీరికి కూడా 2 సంవత్సరాలు పెంచాలి అని చెప్పి ప్రభుత్వానికి ప్రతిపాదనలు చెప్పినటువంటి నేపథ్యంలో సో ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుని ఆ ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా మనకి శుభవార్తను అయితే అందించింది. ఇప్పటి నుంచి మనకి చట్టాన్ని సవరిస్తూ ప్రభుత్వ ఉద్యోగస్తులకి 62 సంవత్సరాలుగా ఒక రిటైర్మెంట్ ఏజ్ అయితే ఉండబోతూ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.